పరిశుద్ధాత్మ తోడుగా ప్రభువా చేస్తున్న ఈ ప్రయత్నానికి మీరు తోడై ఉండి ప్రభువా ఈ క్రిస్మస్ వాక్ని సఫలీకృతము చేస్తున్నందుకే స్తోత్రం. ఈ క్రిస్మస్ వాక్ని ఫలింప చేస్తున్నందుకే స్తోత్రం. ప్రతి విధమైనటువంటి ప్రతికూలతలన్నీ నజరేయుడైన యేసు నామములో తొలగిపోవును గాక. యేసయ్య విశేషమైన కృప దిగి వచ్చును గాక. దేవా, ఈ యొక్క సువార్త రథానికి ముందుగా సైన్యములకు అధిపతి అయిన యెహోవా దేవుడుగా మీరు నడుస్తున్నందుకై స్తోత్రాలు. ప్రతి ఆటంకాలు తొలగించినందుకై స్తోత్రాలు. మీ నామమునకే ఘనత, కీర్తి, ప్రభావములు ఆరోపిస్తూ బయలుదేరుతున్న బృందానికి, రథానికి ప్రభువా తోడుగా ఉండి గ్రామములోనైనా దేవా నీ సువార్తను చాటి చెప్పే గొప్ప భాగ్యాన్ని దయచేయమని, ఈ సువార్త పరిచర్య పూర్తయ్యే వరకు మీరు మాకు తోడుగా ఉండి నీ నిబంధన నెరవేర్చి ఆ సమస్తమును అనుకూలపరిచినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మహిమ, ఘనత, కీర్తి, ప్రభావాలు నీ ఘనమైన నామానికి ఆరోపిస్తూ నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొని పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగును గాక.
యేసయ్య పుట్టాడని, రక్షించవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షించవచ్చాడని, అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా, అంబరానికి అంటేలా సంబరాలతో చాటాలా, యేసయ్య పుట్టాడని, రక్షించవచ్చాడని, యేసయ్య పుట్టాడని, రక్షించవచ్చాడని, అంబరానికి అంటేలా.
యేసుక్రీస్తు ప్రభువు వారి లోకానికి నరావతారుడుగా వచ్చి మానవులు చేసిన దోషముల నుంచి, మానవులు చేసిన పాపముల నుంచి, శాపముల నుంచి విడిపించడానికి తన పరిశుద్ధ రక్తాన్ని కల్వరిగిరిలో చిందించి ప్రతి పాపిని విడిపించి ఏ ఒక్కరూ నరకమునకు వెళ్ళకూడదు, ప్రతి ఒక్కరూ కూడా ఆ పరలోకానికి చేరాలనే ఒక గొప్ప ఆకాంక్షతోటి మానవులు ఏ వ్యసనాల మధ్యన ఇరుక్కుపోయారో, ఏ సమస్యల మధ్యన చిక్కుపడ్డారో, ఏ బంధకాలలో, ఏ సంకెళ్ల మధ్యన ఉండిపోయారో ఆ సంకెళ్ల నుంచి, ఆ బంధకాల నుంచి, ఆ చిక్కుల నుంచి విడిపించి వారి చుట్టూ అలుముకున్న చీకటినంతటిని తొలగించి ఒక గొప్ప వెలుగుని, ఒక నూతన జీవితాన్ని ప్రసాదించడానికి, ఒక క్రొత్త జీవితాన్ని ప్రసాదించడానికి, బ్రతుకులన్నిటినీ బాగు చేయడానికి లోకానికి రక్షకుడుగా ఏతెంచి 2024 సంవత్సరములు పూర్తయింది. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తులో ఉన్నటువంటి విశేషమైన ఆశీర్వాదాల్ని ప్రకటిస్తూ మీ మధ్యకు ఈ యొక్క గ్రామ వీధుల్లోనికి యేసుక్రీస్తుని ప్రకటిస్తూ మీ మధ్యకు వస్తున్నాము. నిస్సీ కల్వరి మినిస్ట్రీ ద్వారా మీకును మీ కుటుంబములకును శుభములు కలుగును గాక. ఆమేన్. బోలో యేసు మహారాజుకి జై. బోలో క్రీస్తు మహారాజుకి జై. యేసు రక్షించును, యేసు రక్షించును. Happy happy Christmas, merry merry Christmas.
శుభాభివందనాలు తెలియపరుస్తున్నా. ఈ సాయంత్రం మీ మధ్యలోనికి మేమందరము నిస్సీ కల్వరి మినిస్ట్రీ తరఫున ఇలాగున క్రిస్మస్ వాక్ పరిచర్య చేయుటకు ముఖ్య కారణం, యేసు క్రీస్తు వారు ఈ లోకానికి ఆయన మానవ అవతారములో దిగి వచ్చి ఓ మతానికో, ఓ కులానికో, ఓ వర్గానికో దేవుడుగా ఉండాలని ఉద్దేశం కాదు, కానీ ఆయనే ఏకైక దేవుడుగా ఈ లోకానికి యోతించి సర్వ మానవాళి యొక్క పాపముల నుండి పరిహరింప చేయాలని యేసు ఈ లోకానికి వచ్చారని శుభ సమాచారం. కొన్ని సంవత్సరాల క్రితం అన్యులుగా విగ్రహారాధన చేస్తున్న మా కుటుంబంలో ప్రత్యక్షమైన ప్రభు మహిమను, ప్రభు వెలుగును గుర్తెరిగి, ఇక యేసయ్యే నిజదేవుడని ఆ రక్షణ మార్గములో నడిపించబడుతూ నేడు ఆ రక్షకుడైన యేసును మీకు పరిచయం చేయడానికి మేమందరము ఇలాంటి వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా దేవుని యొక్క రక్షణను పొందిన మేము, దేవుని ద్వారా ఆశీర్వదించబడిన మేము, ఎక్కడో చెదిరిపోయి బలహీనపరచబడి కూలిపోయిన స్థితిలో ఉన్న మా కుటుంబాలను దేవుడు కట్టి బలపరిచి, చిగురింపచేసి, స్వస్థపరిచి, సమాధానాన్నిచ్చి, శాంతి లేని బ్రతుకుల్లో శాంతిని కలిగించి, నెమ్మది లేని బ్రతుకులో నెమ్మదినిచ్చి, అనేకమైనటువంటి వ్యసనపు కట్ల చేత కుటుంబ వ్యవస్థని పాడు చేసుకుంటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్న మా పరిస్థితుల్ని దేవుడు చక్కపరిచి బాగు చేసి, ఆ పాపములో నుండి, ఆ వ్యసనాలలో నుండి, ఆ చీకటిలో నుండి, ఆ దురాత్మ కట్లలో నుండి మమ్మల్ని విడిపించిన దేవుడే నిజ దేవుడు. ఆయన మన కొరకు నరవతారిగా ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఒక కులాన్నో మతాన్నో స్థాపించడానికి కాదు, పరలోక మార్గాన్ని మీకు విశ్లేషించడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఓ మనిషి ఇలా వర్షం పడుతున్నప్పుడు దారిలో నడుచుకుంటూ వెళ్తుంటే కాళ్ళకంటిన బురద ఆ బురదతోనే ఇంటిలోనికి ప్రవేశించకుండా ఆ బురదను కడుక్కునే ప్రయత్నం ఎలా చేస్తాడో, మనిషి దేహానికి కాదు, మనిషి ఆత్మకంటిన బురదను కడగాలని, అది నీటి ద్వారా కడగబడితే తొలగించబడే బురద కాదు, అది పాపపు బురద, అది వ్యసనాల బురద, అది దోషమనే బురద. దాన్ని కడగడానికి 2024 సంవత్సరాల క్రితం నజరేయుడైన యేసుక్రీస్తు వారు పరలోకాన్ని విడిచిపెట్టి నరవతారిగా, సాధారణమైన మానవునిగా, నీ పక్కన మనిషి కనబడుతున్నాడే, అదే మనిషి అవతారములో ఈ లోకానికి దేవుడు దిగివచ్చి ఆ అంటిన మానవునికి అంటిన బురదను తొలగించాలి. ఇంటిలోనికి వెళ్ళటానికి నీటి ద్వారా కడగబడిన బురద రేపు పరలోకములోనికి వెళ్ళటానికి యేసు రక్తము ద్వారా కడగబడాలని ఆయన తన రక్తాన్ని చిందించి, ఇదిగో ఈ రోజు మేమందరం సాక్షులుగా మీ ఎదుట నిలబడ్డాం. ఒకప్పుడు అదే బురదలో, అదే అపవిత్రతలో ఉన్న మమ్మల్ని దేవుడు శుభ్రం చేసి పరిశుద్ధులుగా యేసు రక్తము ద్వారా మమ్మల్ని కడిగాడు. అదే యేసయ్యను మీకు కూడా పరిచయం చేయాలని క్రీస్తు ప్రేమతో మీ మధ్యకు వచ్చాము. దేవుడి మాటలు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఆలోచించండి, నా మాటలు మనసు
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
క్రీస్తు నేడు పుట్టెను.
హల్లెలూయా.
ప్రియ ప్రాంతవాసులకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో సర్వశుభాలు తెలియజేస్తూ, యేసుక్రీస్తు వారి యొక్క జన్మ విశిష్టతని గ్రామ ప్రజలందరికీ ప్రకటించడానికి నిస్సీ కల్వరి మినిస్ట్రీస్ ద్వారా సంఘము సేవకులు సువార్త రథంతో వీధుల గుండా ఈ సువార్తను ప్రకటిస్తూ మీ మధ్యకు వచ్చాము. మీకును మీ ప్రాంతములకును ప్రభువైన యేసుక్రీస్తు నామములో శ్రేష్టమైన ఆశీర్వాదములు కలుగును గాక. ఆమేన్. బోలో యేసు మహారాజుకి బోలో క్రీస్తు మహారాజుకి
జై. జై.